Hi friends, నేను మీ చంటిగాడు లోకల్. ఈరోజు అయితే మీ ముందుకు ఒక కొత్త వీడియో తీసుకొచ్చాను. మా ఫ్రెండ్స్ అయితే సరదాగా హైటెక్ సిటీలోని సైబర్ టవర్స్ రైట్ సైడ్ అయితే కొంచెం ముందుకెళ్తే ఉంటుంది అలా దక్షిణపురం అని. ఇక్కడైతే సౌత్ ఇండియన్ డిషెస్ అన్నీ ఉంటాయి. మేము థర్డ్ ఫ్లోర్లోని బఫే సెక్షన్కి అయితే వచ్చేసాము. మేమైతే ఈ సీట్లో కూర్చున్నాము. మేమైతే ఫస్ట్గా చికెన్ సూప్ అండ్ జ్యూస్ తీసుకున్నాము. మెనూకు వస్తే సలాడ్స్, టూ టైప్స్ సలాడ్స్ ఉన్నాయి అండ్ పులిహోర, పూర్ణం అయితే ఉంది. నేనైతే తిని చాలా రోజులైంది పూర్ణము. పాప్కార్న్తో చేశారు ఆ గారెలు. Three types of fries and green chutney, ghee, అలాగే పికిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ అప్పడాలు అండ్ పాప్కార్న్ అండ్ రోటీ చట్నీ అయితే ఉన్నాయి. ఇవి చికెన్ ఫ్రైస్ అన్నమాట. ఇందులో chicken wings, chicken tikka, chicken fry అయితే అన్ని చికెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎగ్ కర్రీ, అలాగే చికెన్ దమ్ బిర్యానీ, అలాగే two types of rice and veg, non veg అన్ని ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవైతే దాంట్లో అయితే ఫిష్ ఉంది. ఇవన్నీ నాన్ వెజ్లోకి అయితే కర్రీస్ ఉన్నవి ఇక్కడ కూడా. అలాగే నూడిల్స్, ఇవి వెజ్ కర్రీస్. వెజ్లోకి అయితే పన్నీర్ కర్రీ, పప్పు, సాంబారు, ఫ్రై, రెండు రకాల ఐస్ క్రీమ్స్, కర్డ్ రైస్, పైన అయితే కేక్స్, ఫ్రూట్స్ ఉన్నాయి. గులాబ్ జాము, రవ కేసరి, బాద్షా కాజా, డబుల్ కా మీఠా, ఇవైతే అన్ని ట్రై చేసాము మేము. మీరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళండి, మీకైతే ఆఫర్ అయితే వస్తుంది. చూసుకొని వెళ్ళండి. ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందో లేదో తెలియదు నాకైతే. మాకులాగా మీరు కూడా ఇక్కడికి వెళ్ళినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.